వాస్తవానికి నారా లోకేష్ గారు 2014 నుంచి 19 వరకు పెద్ద ట్రోలింగ్ మెటీరియల్ సోషల్ మీడియాలో. ఇప్పుడు కూడా మన సాంబడు విపరీతమైన జాకీలు వేస్తూ నారా లోకేష్ గారిని ట్రోల్ మెటీరియల్ లాగా మార్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. ఈరోజు సరికొత్త జాకీ చూడండి ఏమన్నాడు.
ఒకసారి దక్షిణాఫ్రికా కెప్టెన్ ఏమన్నారంటే, భారత్ మ్యాచ్ ఆడక ముందే గెలిచింది. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ లాంటి దిగ్గజాలు, మరి పొలిటీషియన్ లోకేష్ గారు, ఇంకా చాలా మంది వీళ్ళంతా హాజరయ్యి ఆ టీముని ఎంకరేజ్ చేయడానికి వేల మంది వచ్చారు. మాకు ఎవ్వరూ కనిపించలేదు. మా మాజీ క్రికెటర్లు కనిపించలేదు, క్రీడా మంత్రి కనిపించట్లేదు, ఎవ్వరూ రాలేదు మా కోసం, ఎవ్వరూ రాలేదు మా కోసం. అప్పుడే ఇండియా గెలిచినట్టు అయింది.
ఎప్పుడన్నాడు రా, ఎప్పుడన్నాడు? ఏంటి ఇలా తగులుకున్నావు, మరి ఘోరంగా ఇంత దారుణంగా తగులుకున్నావు. జాకీలు వేయడానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. నీ ఉద్దేశం ఏంటి ఇప్పుడు? సౌత్ ఆఫ్రికా కెప్టెన్కి తెలుగు రాదు, ఒకవేళ వచ్చినా సచ్చినా కూడా నీ ఛానల్ అనేది చూడ్డు. సగం నీ ధైర్యం అదేగా, సగం నీ ధైర్యం అదేగా. మన ఇష్టం ఏది పడితే అది మాట్లాడేయచ్చు. లేనిపోని నీ అతి కాన్ఫిడెన్స్ చూస్తుంటే పాపం నారా లోకేష్ గారి తిప్పలు కూడా తొందరగానే వచ్చేటట్టే ఉన్నాయి. నో ప్రాబ్లం, మాకు ఇదే కావాల్సింది. ఎందుకంటే నీ జాకీతోటి మేము ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నాం. ఈ మధ్యకాలంలో నీ జాకీలు లేకపోతే నీ పచ్చ మీడియా జాకీలు మరి చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని తీసుకుపోయి ఎక్కడో కూర్చోబెట్టాలనే తాపత్రయంతో పరిధి దాటి హద్దు దాటి వాళ్ళని విపరీత ధోరణిలో చూపించే ప్రయత్నంతో ఢమాల్ అని ఏడ కింద పడేస్తారు, వాళ్ళకే తెలియదు. వాళ్ళు ఈ రేంజ్లో లేపించుకోవడానికి ఇష్టపడుతున్నారని చెప్పి ఆల్రెడీ జనాలకు కూడా వెళ్ళిపోయింది. ఆ సౌత్ ఆఫ్రికా టీంకి నిజం చెప్పాలంటే చిన్నబాబు గారు తెలియదు. ఆ తర్వాత మన పెద్దబాబు గారు టాలెస్ట్ పర్సనాలిటీ కదా ఇండియాలోనే, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన వ్యక్తి కదా. మరి మన పెద్దబాబు గారు చెప్పుకునే మాటల ప్రకారం ఆ పెద్దబాబు గారు కూడా తెలియదు ఆ సౌత్ ఆఫ్రికా టీంకి. మరి ఇంకెందుకు ఈ జాకీ వేయటం, మరెందుకు ఈ జాకీ వేయటం? జాకీలు వేయటానికైనా కానీ ఒక పరిధి అనేది ఉంటుంది. ఇదిగో ఒక ఇంతవరకు ఉంది, లేకపోతే లిమిట్ క్రాస్ ఇంకా లేదు. ఇంకా ఆ లిమిట్ అనేది నాకు లేదు, నేను వెళ్ళిపోతానని రోజు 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 పేటరైపోతున్నాడు మన సాంబడు అయితే. ఇంత విపరీత దూరంతో వెళ్తున్నా కూడా కనీసం సాంబడు పొగిడే పొగడ్తలు వాళ్ళకి బాగా నచ్చుతున్నాయి అటు నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి. అంటే లేనిపోని జాకీలు వేస్తే వాళ్ళు అదే ఆస్వాదిస్తున్నట్టుంది. అందుకే ఆపమనే ప్రయత్నం కూడా చేయట్లే. ఇంకొకరు అయితే ఆపరా బాబు ఆపు, నీ వల్ల మాకు లేనిపోని బ్యాడ్ నేమ్ తప్పితే లేకపోతే మేము ట్రోల్ మెటీరియల్ అవుతాం, ఆపరా బాబు ఆపు అని చెప్పి వాళ్ళు ఏం చెప్పాలా. వాళ్ళు కూడా కనీసం అసలు ఎంకరేజ్ చేస్తున్నట్టు కనపడుతుంది, ఆపే ప్రయత్నం కూడా చేయట్లే, ఆపే ప్రయత్నం కూడా చేయట్లే. రోజు సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో సాంబడు లేని ఒక వీడియో చూపించండి. సాయంత్రం డిబేట్కి వస్తాడు, ఏదో ఒక ట్రోల్ మెటీరియల్ ఇస్తాడు వాళ్ళ గురించి. ఆ ట్రోల్ అనేది విపరీతంగా పబ్లిక్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఇది సాంబడు కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమనుకుంటారు, మనకేం చేటేం చేయదులే అనుకుంటారు. కానీ ఇది ఎంత చేటు చేసిద్దో అందరికీ తెలుసు. విపరీతమైన జాకీలు అనేవి జనాలకు కూడా కమెడియన్స్లా మార్చేస్తాయి.
రియాలిటీలో అనేది బతకడం వీళ్ళు ఎప్పుడూ మర్చిపోయారు అనిపిస్తుంది చూస్తుంటే. రియాలిటీలో అనేది బతకడం కూడా వీళ్ళు ఎప్పుడూ మర్చిపోయారు. వీళ్ళు ఇంకా ఆకాశమే హద్దు, పరిధి దాటి వెళ్ళిపోయారు. అది వీళ్ళ గురించి ఒకటి ఉంటుంది. ఒక 20 ఏళ్ల క్రితం నేను బాగా వినేవాడిని చంద్రబాబు నాయుడు గారి గురించి. చంద్రబాబు నాయుడు గారు అంటే 2008-9 ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారి పేరులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనేమో అసలు విచ్చలవిడితనంగా వెళ్ళిపోతాడు, అధికారంలో రాకపోతే సైలెంట్గా అసలు ఏమీ తెలియని అమాయకుల్లా ఫేస్ పెట్టేస్తాడు, కానీ అధికారంలోకి వచ్చాక పేటరైపోయి చెలరైపోతూ ఉంటాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి గురించి అప్పట్లో ఒకటి ఉండేది. ఆ తర్వాత నాకు ఊహ తెలిసాక 2014కు ముందు అలాగే ఉండేవాళ్ళు. తర్వాత 2014-19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఇదే డైలాగులు చెప్పేవాళ్ళు. మళ్ళీ 19 నుంచి 24 వరకు చంద్రబాబు నాయుడు గారు తగ్గున్నారు. మళ్ళీ 19 నుంచి 24 తర్వాత ఏదైతే మొన్న ఈ మధ్య అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఆ గతం ధోరణిలోనే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తులను ప్రోత్సహిస్తూ విపరీత ధోరణిగా చంద్రబాబు నాయుడు గారు తన ఇంకా రారాజుని, తన ఒక ఇక ప్రపంచాన్ని సృష్టించాననే రేంజ్లోకి వెళ్ళిపోతున్నారేమో అనిపిస్తుంది ఇటువంటి వాళ్ళ ట్రోల్ మెటీరియల్ అన్నీ చూస్తుంటే.